ఏంది నా స్వామి ఇదే? మనం అనుకున్నది ఒకటైతే జరిగింది ఒకటి. ఏంటి అనుకుంటున్నారా? చివరిలో చెప్తాను. హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈ రోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతులు ఏమాత్రం వచ్చాయి, అలాగే నిన్న టాప్ ధరలు ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. అంతా లైక్ కొట్టి చూసేయండి. ఇంక ఈరోజు ఇరవై ఏడో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ముందుగా మదనపల్లిలో దిగుమతులు చూసుకున్నట్లయితే దిగుమతులు అనేటివి ఈరోజు చాలా మండీల్లో తగ్గాయి. ఓవరాల్గా చెప్పాల్సి వస్తే ఇవాళ దిగుమతి అనేది నిన్నటితో పోలిస్తే ఒక పది పర్సెంట్ మేర తగ్గిందని చెప్పచ్చు. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము. ఇంకా నిన్న టాప్ ధరల విషయానికి వచ్చినట్లయితే మదనపల్లిలో నిన్న టాప్ రేట్ పన్నెండు వందల రూపాయల వరకు అయితే వెళ్ళింది. అలాగే మొలకల చెరువులో చూసుకుంటే వెయ్యి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలు అయితే నడిచాయి. ఇంకా అలాగే ఇంకా ఈరోజు మదనపల్లిలో ఎలాంటి ధరలు ఉంటాయి, ఏమి ఎట్లా అనేసి అయితే మీకు వేలం పాటలు పూర్తయిన తర్వాత ఆ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇంకా ఈ వీడియోకి ఎవరైనా లైక్ కొట్టుకున్నా ఉంటే లైక్ కొట్టేసేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మరో వీడియో ద్వారా ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే స్టార్టింగ్లో చెప్పాను కదండి, అనుకున్నది ఒకటి అయింది ఒకటి అనేసి. సో అదేంటంటే మనము నిన్న మీతోనే మీటింగ్ వీడియోలో మాట్లాడుకున్నాము, ఈరోజు దిగుమతులు అనేటివి కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉండొచ్చు అనేసి. సో దాన్ని ఈరోజు అనుకున్నది ఒకటి అయింది ఒకటి అనమాట. సో ఈరోజు అయితే దిగుమతులు చాలా తక్కువగా వచ్చాయి నిన్నటితో పోల్చుకుంటే. అలాగే జాక్పాట్ విధానం అనేది తీసేయడం అయితే జరిగింది సో మదనపల్లిలో. సో దానికి సంబంధించి బోర్డు కూడా పెట్టారు ఇక్కడ చూడండి, చదివి వినిపిస్తాను క్లారిటీగా. వ్యవసాయ మార్కెట్ కమిటీ మదనపల్లి ఇందు మూలంగా యావన్ మందికి రైతు సోదరులకు తెలియజేయడం ఏమనగా, వ్యవసాయ మార్కెట్ కమిటీ మదనపల్లి టమాటా మార్కెట్ నందు ఇరవై ఆరో తారీఖు నుంచి పదకొండు నెల ఇరవై ఐదు జాక్పాట్ పూర్తిగా నిషేధించడమైనది. మండి యజమానులు జాక్పాట్ నిర్వహించిన ఎడల వారి లైసెన్సులు రద్దు చేయబడును మరియు చట్టపరమైన చర్యలు తీసుకొనబడును. జాక్పాట్ నిర్వహించిన మండి యజమానులపై రైతులు తక్షణమే కమిటీ కార్యాలయంలో ఫిర్యాదు చేయొచ్చు. ఇది రైతు సోదరులకు విజ్ఞప్తి. రైతు తాము మార్కెట్కి తీసుకొచ్చే టమాటాలను పొలం వద్దే గ్రేడింగ్ చేసుకుని తీసుకుని రావలెను. సో అది విషయం అండి. Thank you ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు. మరో వీడియో ద్వారా మళ్ళీ కలుద్దాం. Thank you and bye.